కౌరవులు ద్రోణుని అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని పాంచాలంపై దండెత్తారు. కాని ద్రుపదుడి సైన్యానికి తట్టుకోలేక గాయాలతో తిరిగొచ్చారు. దుర్యోధనుడు ఓటమి కారణం చెబుతుంటే అర్జునుడు, భీముడు నా బలం, మేమిద్దరం చాలు అంటూ ముందుకు వచ్చాడు. మరుసటి రోజు యుద్ధంలో భీముడు ఏనుగులపై విరుచుకుపడి గదతో తలలు బద్దలు కొడుతుండగా అర్జునుడు తన బాణాలతో సైనికులను గుర్రాలను చిత్తుచేశాడు. చివరికి ద్రుపదుడు రంగంలోకి దిగాడు. అర్జునుతో ద్వంద్వయుద్ధంలో ఓడి అవమానంతో తలదించుకున్నాడు. అర్జునుడు ద్రుపదుడిని కట్టేసి ద్రోణుని వద్దకు తీసుకొచ్చాడు. కన్నీళ్లు పెట్టుకుంటూ ద్రుపదుడు క్షమాపణలు కోరగా ద్రోణుడు, నీవు తప్పు గ్రహించావు, అదే చాలు. రాజ్యము వద్దు, క్షేమంగా వెళ్ళిపో అని వదిలేశాడు. తన మనసులోని అవమానాన్ని తొలగించిన అర్జునునికి కృతజ్ఞతగా ద్రోణుడు బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని ఇచ్చి, ఇది అత్యంత శక్తివంతమైంది, అత్యవసర పరిస్థితుల్లో తప్ప వాడకూడదు అని ఉపదేశించాడు.